బఠానీ ఉడికించి పెట్టుకున్నాం కదండి. బఠానీ నీళ్ళల్లో కొంచెం మనం చింతపండు వేసుకుందాం, చారు పెట్టుకుందాం. బఠానీలో మనం ఉప్పు వేసి ఉడికించుకున్నాం కదా, కొంచెం ఉప్పు వేసుకుందాం అండి, ఎక్కువ కాదు. ఇప్పుడు చిన్న పసుపు వేసుకుందాం, కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకుందాం. బఠానీ చారు మరుగుతుంది కదండి. మరిగే దాంట్లో రెండు బెండకాయ ముక్కలు, రెండు ఉల్లిపాయ చీలికలు వేసుకొని కమ్మగా మరిగించుకుందాం. ఒక టమాటా చీలికలు కూడా వేసుకుందాం అండి. చాలా రుచిగా ఉంటుంది చారు. బఠానీ నీళ్ళు చారుగా పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు మరిగిపోయింది, పోపు వేసుకుందాం. పోపు వేగిపోయిందండి. ఇప్పుడు చారుని ఇందులో వేసుకుందాం. బఠానీ చారు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్ అండి.